ఆర్ ఆర్ యూ యూ రెడీ రెడీ వాట్ బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు చిత్రమైన నిలుగుటంగి వాటే కలర్ఫుల్ డ్రెస్ నీకు కలలు కనే యోసేపు వాటే బ్యూటిఫుల్ మనసు నీకు చిత్రమైన నిలువుటంగి వాటే కలర్ఫుల్ డ్రెస్ నీకు వాటే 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 బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు వాటే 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 కలర్ఫుల్ డ్రెస్ నీకు వాటే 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 బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు వా ఫుల్ డ్రెస్ నీకు కలలు కనే యోసేపు సేపు వాటే బ్యూటిఫుల్ డ్రీమ్స్ నీకు చిత్రమైన నిలువుటంగి టంగి వాటే కలర్ఫుల్ డ్రెస్ నీకు యోసేపు సేపు కలలు కని తన అన్నలకు చెప్పెను తన అన్నయలు కల భావం తెలుసుకొని అసూయ చూపించెను యోసేపు కలలుకని కని తన అన్నలకు చెప్పెను తన అన్నయ్యలు భావం తెలుసుకొని అసూయ చూపించెను వాటే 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 బ్యూటిఫుల్ డ్రీమ్స్ చిత్రమైన నిలువు నిలువుటంగి కలర్ఫుల్ డ్రెస్ మీకు